పిలవరు. శివయ్య శివయ్య, ఇక ఇంటికాడన్న నాగేశ్వరరావు నాగేశ్వరరావే. కానీ ముప్పై రూపాయల లుంగి, మూడు రూపాయల మాల, ముప్పై పైసల విభూతి చందనం, జ్ఞానముద్ర, శాస్త్రముద్ర, గురుముద్ర, రుద్రముద్ర, శుద్ధముద్ర, శాంతముద్ర, సత్యముద్ర, చిరుముద్ర, కేసరి ముద్ర అనబడి ముద్రమాలను జపించి మంత్రాన్ని చదివి కాలంలో మునిగి సర్వాన్ని వదిలి గురువు ముందు నిలబడితే జ్ఞానముద్రతో నీ మెడలో మాల వేసినప్పుడు నువ్వు సాక్షాత్తు స్వామి అయ్యప్ప అయిపోతున్నావు. సుబ్బారావు సుబ్బారావు స్వామి, రంగారావు రంగారావు స్వామి, నారాయణ నారాయణ స్వామి, చంద్రశేఖర చంద్రశేఖర స్వామి. ఏ దేవుడు ఏమిచ్చాడో తెలియదు భక్తులారా. మీరు నా మాల వేసుకోండి, నా శరీరాన్ని మీకు ఇచ్చి మిమ్మల్ని అయ్యప్ప స్వాముల్ని చేస్తానన్నాడు స్వామి అయ్యప్ప. నలభై రోజులు దీక్ష, నలభై ఒకటో రోజు ఇరుముడి, నలభై ఐదో రోజు యాత్ర, నలభై ఆరో రోజు ఎట్టగొట్ట పడెక్కి వెళ్ళేటప్పుడు ఆడుదన్ని ఈడుదన్ని అదే.